Don't look into sir's eyes. Don't shake your hands.
Allu Arjun team digital strategist Kaveri మీద ఒక డిఫామేషన్ కేసు వేసింది. ఒక చిన్న క్లిప్ సోషల్ మీడియాలో ఇంత ట్రెండ్ సృష్టిస్తుందని చెప్పి ఎవరు ఊహించి ఉండరు. అసలు మ్యాటర్ ఏంటంటే, రీసెంట్ గా జరిగిన ఒక పాడ్కాస్ట్ లో డిజిటల్ స్ట్రాటజిస్ట్ కావేరి బురా సౌత్ స్టార్స్ గురించి మాట్లాడుతూ, సౌత్ స్టార్స్ కి స్పెషల్ గా ఉండాలని ఉంటుంది. నేను అల్లు అర్జున్ కలిసినప్పుడు వాళ్ళ టీంలో చాలా మంది మేనేజర్లు ఉన్నారు. ఆ మేనేజర్లందరూ ఒక 42 రూల్స్ ఉన్న లిస్ట్ ఇచ్చారు. అల్లు అర్జున్ కళ్ళలోకి చూడొద్దు అని, ఆయనకు షేక్ హ్యాండ్ ఇవ్వొద్దు అని, ఇలా 42 ఉన్నాయని చెప్పారు. ఈ పాడ్కాస్ట్ క్లిప్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవడం స్టార్ట్ అయింది. అంతలోపు అల్లు అర్జున్ టీం దీనికి స్పందించి ఇమీడియట్ గా ఆ పాడ్కాస్ట్ టీమ్ కి ఆల్సో కావేరి బురా మీద డిఫమేషన్ కేసు వేస్తున్నామని చెప్పి ఒక అఫీషియల్ లెటర్ రిలీజ్ చేశారు. అందులో అల్లు అర్జున్ ఒక చాలా డిగ్నిటీగా ఉంటారని చెప్పి, ఇలాంటి ఫేక్ రూమర్స్ ని స్ప్రెడ్ చేయొద్దని చెప్పి డీటెయిల్ గా ఉంది. అయినా ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఇండియాలో టాప్ సెలబ్రిటీ అయిన వారి గురించి ఇలా మాట్లాడడం చాలా రాంగ్ అని సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.